భద్రాద్రి జిల్లా కొత్తగూడెం పోస్టాఫీస్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద గురువారం ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి మందా హనుమంతు ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. ఎస్సీ వర్గీకరణ ఆమోదిస్తూ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు.
మరి ఇది 30 సంవత్సరాల పోరాటము. మందకృష్ణ గారు ఆ రోజు ఇచ్చిన ఆదేశాల మేరకు, ఆ పిలుపు మేరకు మేము కూడా 97, 96లో, 96, 97లో ఇక్కడ నిరాదీక్ష చేయడం జరిగింది. అందులో పాల్గొన్నందుకు ఈరోజు గర్వంగా ఉన్నది అని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడు జరిగే నియామకాల్లో కూడా మేము వర్గీకరణతోనే నియమిస్తామని చెప్పడం వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు అసెంబ్లీలో మన కొత్తగూడెం ఎమ్మెల్యే సాంబశివరావు గారు కూడా అసెంబ్లీలో మనకు అభినందనలు కొత్తగూడెం ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఈ కార్యక్రమం చేసిన మనోళ్ళందరికీ, పెద్దవాళ్ళందరికీ, మాదే బిడ్డలందరికీ ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాం.